ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ఘోరంగా ఆస్ట్రేలియా మీద 184 పరుగుల తేడాతో భారత్ ఘోరమైన ఓటమి చవిచూసింది. మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 474 పరుగులు చేస్తే టీమిండియా 369 పరుగులు చేయగలిగింది. మొదటి ఇన్నింగ్స్లో నితీష్ కుమార్ రెడ్డి అద్భుతమైన సెంచరీతో టీమిండియా ఆ మాత్రం స్కోర్ నమోదు చేయగలిగింది. అయితే ఈ స్కోర్తో టీమిండియా చక్కగా ఈ మ్యాచ్ డ్రా చేసుకోగలుగుతుంది అని అందరూ భావించారు. కానీ చివరి రోజు ఆటలో భారత బ్యాటర్లు ఘోరంగా విఫలమయ్యారు. భారత బ్యాటింగ్లో యశస్వి జైస్వాల్ ఒక్కడే 84 పరుగులు చేయగా రిషబ్ పంత్ 30 పరుగులు మాత్రమే చేశారు. మిగిలిన ఏ ఒక్క బ్యాట్స్మెన్ కూడా డబుల్ డిజిట్ స్కోర్ నమోదు చేసుకోలేకపోయారు. ఫలితంగా టీమిండియా 155 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఆస్ట్రేలియాతో సిరీస్లో కెప్టెన్ రోహిత్ శర్మ బ్యాటింగ్లో ఇటు కెప్టెన్సీలో కూడా ఘోరంగా విఫలమయ్యారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టెస్ట్ మ్యాచ్లో మొదటి ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ కేవలం 3 పరుగులు నమోదు చేస్తే సెకండ్ ఇన్నింగ్స్లో 9 పరుగులు మాత్రమే నమోదు చేశాడు. ఆ తర్వాత కెప్టెన్సీ పరంగా చూసుకున్న మొదటి ఇన్నింగ్స్లో అద్భుతంగా సెంచరీ నమోదు చేసిన నితీష్ కుమార్ రెడ్డిని సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్లో టాప్ ఆర్డర్లో పంపకుండా చివర్లో పంపడం వల్ల తను ప్రెషర్కి లోనయ్యి తన వికెట్ని కోల్పోయాడని మనమైతే స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఈ మ్యాచ్ ఓటమితో భారత్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరటం దాదాపుగా అసాధ్యం. భారత్ తాజాగా ఓటమి పట్ల స్పందించాడు Australian captain Pat Cummins. Bharat ఓటమిలో భారత సీనియర్ ప్లేయర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మరియు రవీంద్ర జడేజాలే ఈ సిరీస్లో ముఖ్యంగా కారకులు అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఈ సిరీస్లో వాళ్ళ స్థాయికి తగ్గ ప్రదర్శన చూపించలేకపోయారు. రోహిత్ శర్మ తన స్థాయికి తగ్గ కెప్టెన్సీ నైపుణ్యాలు కూడా చూపించలేక అని వ్యాఖ్యానించాడు ప్యాట్ కమిన్స్.